రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి Joy Jemimah honey trap case ఏదైతే ఉందో మరోసారి తెర మీదకి వస్తుంది. అయితే ప్రధానంగా ఈ యొక్క హనీ ట్రాప్ సంబంధించి అసలు నిందితులైతే బయట ఉన్నారు, ఏమి తెలియని బాధితుగా ఉన్నట్టు నన్ను నిందితుడు చేశారంటూ కూడా అనేక ఆరోపణలతో మరి ముందుకు వస్తున్నారు. ఇప్పటికే 63 రోజులు వివిధ కేసుల్లో కూడా జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత సో కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి నా దగ్గర అంటున్నారు. అసలు నేను తప్పు చెప్పిన తప్పుడు కేసులు పెట్టారంటూ కూడా ఆరోపిస్తున్న నేపథ్యం అయితే అసలు నిందితుడా లేదంటే హనీ ట్రాప్ కేసులో ఇతని పాత్ర ఏంటి, ఎవరైతే ఇవన్నీ కూడా మనం మాట్లాడితే రతన్ రాజు ఉన్నారు మనతో. అసలు ఆయనతో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి సార్ అసలు మీరు ఈ హనీ ట్రాప్ కేసు ఏదైతే ఉందో అసలు దాంట్లో మీ పాత్ర ఏంటి, అసలు మీరు దాంట్లో అసలు నిందితుడు, ఆల్రెడీ మీరు జైలుకు వెళ్ళి వచ్చారు, సో నిందితుడిగానే అంటారు, మరి మీరు బాధితుడు అని అంటున్నారు, ఏంటి అసలు మీరేం చెప్పదలుచుకున్నారు?
నమస్కారం అండి. జాయ్ జమీమా హనీ ట్రాప్ కేసులోని అన్నీ కూడా 100% తప్పులు ఇదేనండి. ఎందుకంటే ఈ యొక్క కేసులోని నాతో పాటు కేస్ పార్ట్నర్స్ ఎవరైతే ఈ కేస్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో నాతో పాటు వాళ్ళతో కానీ, లేకపోతే అదేవిధంగా నా మీద కేసు పెట్టిన వాళ్ళతో కానీ ఎవరితో కూడా నాకు సంబంధం లేదు. నాకు తెలిసిన వ్యక్తులు ఇద్దరే ఇద్దరు, జాయ్ అండ్ అజీమ్. జాయ్ అనే అమ్మాయి నా దగ్గర జాబ్ చేయడానికి వచ్చింది. అజీమ్ ఖాన్ ఎప్పటి నుంచో నాతో నా బిజినెస్లో నాకు ఒక పార్ట్నర్గా ఉండేవాడు. సో వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. సో జాయ్ జమీమాని మోసం చేశాడని చెప్పేసి జాయ్ ఏమొచ్చి ఆయన మీద కేసు పెట్టింది. ఆయన పరారులో ఉండి తర్వాత మళ్ళీ ఆయన కూడా కేసు పెట్టాడండి. ఇంతవరకు నాకు తెలుసు. అయితే నాకు ఎటువంటి సంబంధం లేకుండా నా మీద తప్పుడు కేసు పెట్టారు. ఎందుకంటే ఒకనొక టైంలోని హర్ష్ కుమార్ గారు కూడా మీడియా ముందు చెప్పారు, ఒకే అమ్మాయి హనీ ట్రాప్ ఎలా చేసింది, ఆ అమ్మాయి ఏమొచ్చి అటెంప్ట్ మర్డర్ ఎలా చేసింది, కిడ్నాపింగ్ ఎలా చేసింది అని ఆయన అడిగిన ఆయన మెసేజ్ ఇచ్చినప్పుడు ఇమీడియట్గా పోలీసు వారు ఏం చేస్తారంటే ఈ కేసులోని నన్ను కూడా తీసుకొచ్చి ఇరికించారన్నమాట. 100% ఇది రాంగ్ కేసు. సో నేను ఎందుకు ఇంత ధైర్యంగా చెప్తున్నానంటే వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నా, ఇప్పుడు నా మీద ఎవరైతే కేసులు పెట్టారో వాళ్ళతో నాకు ఫోన్ కాంటాక్ట్స్ కానీ, లేకపోతే ఏమైనా ట్రాన్సాక్షన్స్ కానీ, మనీ ట్రాన్సాక్షన్స్ కానీ, ఎలాంటి ఆధారాలు ఉన్నా సరే వాళ్ళు ప్రూవ్ చేయొచ్చు. సో ఎటువంటి ఆధారాలు లేకుండానే ఇప్పుడు దాకా ఇంకా ఛార్జ్షీట్ కూడా పెట్టలేదు. ఎటువంటి ఆధారాలు లేకుండానే నేను ఆల్రెడీ జైల్లో ఉండి వచ్చాను. అదేవిధంగా ఇప్పుడు మూడో అంటే ఒకదాని తర్వాత ఒకటి, మళ్ళీ మూడో కేసు పెట్టారు, మూడో దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ నాలుగో కేసు పెట్టారు. నాలుగో కేసులో మూడో కేసులో నాకు యాంటిసెప్టిక్ బెయిల్ వచ్చింది. నాలుగో కేసు యాంటిసెప్టిక్ బెయిల్ కోసం హైకోర్టులో నాకు రిజెక్ట్ అయింది. దాని తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాను. సుప్రీంకోర్టులో కూడా ఏమి వచ్చి ఆర్డర్ వచ్చిందంటే నువ్వు జిల్లా కోర్టులోకి వెళ్ళి మీరు లొంగిపోవాలని చెప్పేసి నాకు టైం ఇవ్వడం జరిగిందండి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అజీమ్ ఖాన్ నేను జైలుకి వెళ్ళక ముందు కూడా ఒక మాట అన్నాడు, నేను సిపి గారికి బిట్ కాయిన్ ఇచ్చాను రతనరాజ్ అని చెప్పేసి నాతోటి చెప్పడం జరిగింది. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా నాకు టచ్లో ఉన్నాడు. నేను ఆయన అడిగాను, ఎందుకు నా మీద కేసు, నేనైతే నీ మీద పెట్టలేదు రతనరాజ్, మరి ఎందుకు ఇది అయ్యిందో నాకు తెలియదు అని చెప్పేసి కూడా ఆయన చెప్తూ ఇలాగా బిట్ కాయిన్ ఇచ్చిన సంగతి నాకు అక్కడ వాయిస్ రికార్డ్స్, ఆయన వాయిస్ తోటే వాయిస్ రికార్డ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇలాంటి తప్పుడు కేసులో ఆయన ఎలాగా ఇది అవుతారు అనేది నాకు ఎందుకు పెట్టారు, దీని వెనకాతలు ఎవరున్నారు, దీన్ని పెట్టాల్సిన అవసరం ఏంటి, ఎందుకంటే ఆయన చెప్పినప్పుడు కూడా నేను నమ్మలేదు. అజీమ్ ఖాన్ చెప్పినా సరే, ఎందుకంటే సిపి గారు అంటే ఆయన గురించి మేము ఎంతో చూసాము, ఎప్పుడు ఆయన వీడియోస్ అన్నీ చూసి అన్ని ఇదయ్యాను. సో మెయిన్లీ నాకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు వరకు నాకు ఎటువంటి పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎటువంటి కేసులు కానీ ఏమీ లేదు. నా మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ మా చాలా ఉండేది. ఒకేసారి ఇలాగ కేసుల మీద పడి ఇలాగ 2 కేసుల్లో జైలుకి వెళ్ళొచ్చి ఒక సంవత్సరం నుంచి ఫ్యామిలీని అందరినీ దూరం చేసుకొని నేను చాలా చాలా ఇబ్బంది పడుతున్నాను. నా బిజినెస్ ఇదైపోయింది. ఈవెన్ రిలేటివ్స్ నేబర్స్లో కూడా చాలా బ్యాడ్ ఇదైంది. ఎందుకంటే మరి 2 సార్లు ఆఫీస్ సెర్చ్ చేశారు, 2 సార్లు మా ఇంటి కూడా సెర్చ్ చేసి సామాన్ అన్నీ తీసుకెళ్లారు, అన్నీ ఇదైంది. సో ఇంత హెరాస్మెంట్ ఎందుకు చేయాలి? దీనికి ప్రాపర్ ఇది కోర్టులో ఓకే, కోర్టులో సబ్మిట్ చేస్తారు వాళ్ళు, కోర్టులో తేలేటప్పటికల్లా మొత్తం నేను డ్యామేజ్ అయిపోయాను కదా. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నేను జైలుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొక తప్పుడు కేసులు పెట్టరండి గ్యారంటీ ఏంటి?
అంటే తప్పుడు కేసులు అని అంటున్నారు. ఈ కేసులో ప్రధానంగా చూసుకున్నట్లయితే నిర్ధారణ లేకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వడం కావచ్చు, లేదంటే మీరు జైలుకి వెళ్ళడం కావచ్చు, ఇదంతా ప్రాపర్గా జరగలేదంటారు. ఎందుకు తప్పుడు కేసులు అంటున్నారు అంటే ఎట్లా, ఎందుకు చెప్తారు?
100% ప్రాపర్. అవును సార్, ప్రాపర్ జరగలేదండి సార్.
అంటే ఎవరి పాత్ర ఉందని అంటే
పాత్ర ఎవరిదన్నారో తెలియదు. ఇప్పుడు అజీమ్ ఖాన్ బిట్ కాయిన్ ఇచ్చాను అన్నాడు, శరత్ అనే వ్యక్తికి రామ్మోహన్ నాయుడు గారు సపోర్ట్ కూడా ఉన్నదని చెప్పి అన్నారు. అంటే వాళ్ళు నా మీద పెట్టిన వాళ్ళు ఎవరైతే నా మీద కేసు పెట్టిన వాళ్ళు, నాకు అజీమ్ ఖాన్ తెలుసు కానీ శరత్తో నాకు పెద్ద పరిచయం లేదు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. అలాగే మోనిష్ అనే అబ్బాయి పెట్టాడు, ఆ అబ్బాయి కూడా నాకు తెలియదు. ఐజాక్తో కూడా నాకు ఎటువంటి ట్రాన్సాక్షన్స్ ఏం లేదు. కానీ ఏ అమ్మాయి ఆ అబ్బాయిలతో ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కానీ నాకు ఎటువంటి సంబంధం లేదు. సంబంధం లేని వ్యక్తులు అన్నీ కూడా పెట్టి ఇరికించారు. పెట్టడానికి ఏంటంటే అమ్మాయితో పాటు ఎవరో ఒక పెద్ద వ్యక్తి ఉండాలి అని చెప్పేసి, అరే అరే రత్నరాజు ఒక మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది అని చెప్పేసి నన్ను ఇరికించారన్నమాట. సార్ మీరు కావాలంటే చూడొచ్చు, నేను ఎన్నో సోషల్ యాక్టివిటీస్ చేశాను, I stand for the nation దేశం కోసం కానీ, అలాగే ఆసరా ఆర్గనైజేషన్లో కూడా చాలా మంచి మంచి యాక్టివిటీస్ చేశాను. కానీ ఇది ఏ ఆధారాలు లేకుండా, అంటే నన్ను విచారించాలి కదా బిఫోర్ జైలుకి తీసుకెళ్లే ముందు, కానీ నా మీద ఎఫ్ఐఆర్ రాసే ముందు నన్ను విచారించాలి. అలాంటి విచారణ కానీ ఏమీ లేదు. సడన్గా నన్ను తీసుకెళ్ళిపోయి నాకు ఇలాగ కేసు ఫైల్ చేశారండి. సో నేను ఛాలెంజింగ్ ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు ఎవరైతే నా మీద కేసులు పెట్టారో, ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతున్నాను కదా, వాళ్ళు కూడా మీడియాలోకి రమ్మనండి.
అంటే అంటే
మీడియాలోకి వచ్చి ఇగో రతన్ రాజు ఇగో ఇలా ప్రూఫ్ ఉంది మా దగ్గర, ఇలాగ ఆయన మా దగ్గర డబ్బులు ట్రాన్సాక్షన్ చేసాడు, లేకపోతే మాకు ఇలాగ అటెంప్ట్ మర్డర్ అంటే నేను ఆ ఇంటికో చుట్టుపక్కల ఎక్కడ ఉండాలి కదా, ఇలా కిడ్నాపింగ్ అంటే నేను ఫోన్లు చేసో లేకపోతే నా టీమో లేకపోతే ఏదో ఒకటి ఉండాలి కదా. ఏదైనా ఒక్క ఆధారం చూపించి నాకు ఎలాంటి శిక్ష ఇచ్చినా సరే నేను భరిస్తాను. కానీ ఇలాగ తప్పుడుగా ఎందుకు వేయాలని బాధతో నేను ఉన్నాను. నెక్స్ట్ మళ్ళీ రేపు వెళ్ళిన తర్వాత ఇంకా ఎలాంటి కేసులు వేసి నన్ను ఇరికేస్తారనే భయంతో నేను మీడియా వాళ్ళని నేను ఆశ్రయించడం జరుగుతుందండి.
అంటే మీరు ఒక ఆరోపణ చేస్తున్నారు, ఏదైతే ఫోన్ కాల్స్ నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి అని కూడా చెప్పొస్తున్నారు. 1 crore Visakhapatnam సిపికి బదిలీ అయినటువంటి ఇది లంచమా అంటే దాంట్లో కావాలని మిమ్మల్ని అంటే ఈ కేసులో ఇరికిచ్చే ప్రయత్నంలోనే ఇది ఒక భాగం అంటారా? ఏం చెప్తారు ఆరోపణ ఏంటి అసలు?
100% అబ్బాయి ఇచ్చింది ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే ఇవ్వడం వాస్తవం. ఎందుకంటే ఆ అబ్బాయి అంతలా చెప్పడు కదా, మీకంటే రికార్డులన్నీ నేను వినిపిస్తాను. అయితే నా మీద కక్ష కాదు, ఆ అమ్మాయి మీద ఉన్న దీంతో ఇచ్చేశారు. కానీ ఈ కేసు ఎలాగైపోయిందంటే, సో ఆ అబ్బాయి, ఎందుకంటే అబ్బాయి ఇచ్చినప్పటికీ నేను బయట ఉన్నాను. సో అమ్మాయి మీద కేసు పెట్టాడు. దాని తర్వాత ఆ కేసు స్ట్రాంగ్ చేయడం కోసం అలాగా ఇరికించారన్నమాట. ఇప్పుడు నాతో పాటు తోటి కేసు పార్ట్నర్స్ నాకు అలా ఎవరో తెలియదు, అవినాష్ బెంజమిన్ ఎవరో తెలియదు, వేణుభాస్కర్ రెడ్డి ఎవరో తెలియదు. ఒక 2 నెలల పాప కూడా జైల్లో ఉందండి, వాళ్ళ మదర్ జోయా వాళ్ళని కూడా జైల్లో పెట్టారు. సో వాళ్ళు కూడా నాకు సంబంధం లేదు. సంవత్సరం ఉన్నదండి ఆ పాప కూడా. ఇప్పుడు నాకు ఇదేంటంటే నాలాంటి వాడికి ఇలా జరిగిందంటే సామాన్యుడి పరిస్థితి ఏంటి? ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇంత ఫైనాన్షియల్ ఉంది, నాతో పాటు ఉన్న కేసు పార్ట్నర్ ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు. ఎందుకంటే మరి వాళ్ళ భయం, వాళ్ళు ఇంకేమైనా తప్పుడు చేస్తారేమో భయంతో వాళ్ళు రావట్లేదు. సో నేనేమంటున్నానంటే వాళ్ళు కూడా రావాలి, వాళ్ళు కూడా వచ్చి ప్రజల ముందు ఇలాంటి చెప్తేనే కదా జనాలు కూడా తెలుస్తుంది ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటని తెలుస్తుంది. సో అందుకని చెప్పేసి నా ఇదేంటంటే ఇందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళే రావాలి. సో ఇది సిబిఐకో సిఐడికో కంపల్సరీ కేసున ఇది మేబీ బయట పొలిటికల్ చిన్న చిన్న కేసు అవ్వచ్చు, కానీ చాలా చాలా ఇంపార్టెంట్ కేసు మన ఆంధ్రాలోని. కంపల్సరీగా ఇది ప్రాపర్ విచారించి పర్ఫెక్ట్గా దీని తాలూకా అన్నీ తీసుకొని జనాలకి ఉన్న వాస్తవాలు ఏంటో తెలపాలండి.
మీరేం చెప్తారంటే ఈ కేసులో ఆల్రెడీ 63 రోజులు జైలుకి వెళ్ళి వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. మరి తప్పుడు కేసులు పెట్టారని మీరు అంటున్నారు నిందితుడిగా ఉన్నప్పటికీ. మీరేమంటారు అసలు? నేను నిందితుడిగా బాధితుడు అంటారా? అలాగే మీరు చివరికి ఏం చెప్పదలుచుకున్నారు?
సార్ నేను 100% బాధ్యతను సార్. ఎందుకంటే నా అకౌంట్ నుంచి అజీమ్ ఖాన్ అకౌంట్కి వెళ్ళాయి, ఎవరు కూడా నాకు ఒక రూపాయి నా అకౌంట్లో డబ్బులు వేయడం కానీ లేకపోతే అక్కడ ఫోన్ కాల్స్ కానీ ఏమీ లేవు సార్. సో లేనప్పుడు నా డబ్బులే పోయినప్పుడు నేను కూడా స్టేషన్కి వెళ్ళి చెప్పినప్పుడు నన్ను ఒకటే అడిగాను, నువ్వు హనీ ట్రాప్ ఏమైనా అయ్యావని. హనీ ట్రాప్ అవ్వలేదండి అన్నాను. అప్పుడు పంపించారు. అదే నేను అవునండి నేను హనీ ట్రాప్ అయినా ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాను అనుకోండి, నేను కూడా ఈరోజు వాళ్ళందరూ ఎలాగైతే కేసులు పెట్టారో వాళ్ళతో పాటు నేను హ్యాపీగా ఉండేవాడినేమో. కానీ అది కాదు కదా, మనకంటూ ఒక న్యాయం ఒకటి ఇది ఉంది మన మనసు. నేను ఒకటే అన్నాను, నా డబ్బులు పోయే కానీ నేను హనీ ట్రాప్ అవ్వలేదు అన్నాను. కానీ నాకు ఆ అమ్మాయి, ఎందుకంటే ఒక అమ్మాయి నా ఆఫీసు జాబ్, సో కాల్స్ ఉంటాయి, సో కాల్స్ని ఇచ్చేసుకొని ఇప్పుడు తప్పుడుగా ఏం కాదు, కాల్స్ మామూలుగా ఒక ఫ్రెండ్లీగా కాల్స్ ఉన్నాయి కానీ వేరేగా అలా కిడ్నాప్ చేయు లేకపోతే అలాంటి తప్పుడు కాల్స్ ఏమీ కాదన్నమాట. ఆ కాల్స్ బేస్ అది కూడా ఎప్పుడు స్టార్టింగ్లో అమ్మాయి జాబ్ చేసిన టైంలో ఉన్న కాల్స్ అది బేస్ చేసుకుని నా మీద ఇలా ఇరికించారండి. సో అమ్మాయిని చాలా స్ట్రాంగ్ చేయాలి, ఈ అమ్మాయి ఒక పెద్ద టీంతో ఉన్నది, ఒక పెద్ద ముఠాతో ఉన్నది అని చూపించడం కోసం నన్ను ఇరికించారు సార్.
రైట్, రాష్ట్రంలో సంచలనం అయినటువంటి ఏదైతే జాయ్ జమీమా honey trap case ఏదైతే ఉందో దీంట్లో కీలకంగా ఏదైతే ఆల్రెడీ 4 తప్పుడు కేసుల్లో కూడా నన్ను కావాలనే ఇరికిచ్చారు. అలాగే 63 రోజులు కూడా జైలుకి వెళ్ళి కూడా వచ్చాను. అయితే తర్వాత పరిణామాల నేపథ్యంలో మరిన్ని తప్పుడు కేసులు పెట్టి కూడా నన్ను ఇరికించే ప్రయత్నం చేస్తే అసలు నిందితులు ఎవరైతే ఉన్నారో వారు తప్పించుకునే ప్రయత్నం చేస్తారంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ఏవైతే దానికి సంబంధించి ఒకవైపు విశాఖపట్నం సంబంధించి సిపి ఎవరైతే ఉన్నారో వారికి దీన్ని తప్పించుకోవడానికి కావచ్చు, వేరే కారణాలు అయితే నేపథ్యంలో కోటి రూపాయలు కూడా బిట్కాయిన్లో వివిధ రూపంలో కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు లంచం అంటూ కూడా వివిధ ఆధారాలు ఉన్నాయంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అసలు వాస్తవంగా చూస్తే ఈ యొక్క కేసులో అసలు నిందితులు బాధితులా లేదంటే బాధితులు నిందితులు అవుతున్నారా, ఈ ప్రశ్నలు ఏమవుతున్న నేపథ్యంలో ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఏదైతే నా మీద తప్పుడు కేసులు ఎన్ని కూడా బనాయించారు కాబట్టి దీనికి సంబంధించి ఆల్రెడీ ఒక ఈ కేసులో తప్పుడుకే వెళ్ళి నేను అనుభవించిన నేపథ్యంలో ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, అలాగే అసలైన నిందితులు ఎవరైతే ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా ముందుకు వెళ్ళే ప్రయత్నం ఇది చేయాలంటూ కూడా ప్రధానమైన డిమాండ్తో రతన్ రాజు చెప్తున్న పరిస్థితి. పర్సన్ ఫణిత ప్రవీణ్, Telugu360, Vijayawada.